హలో అండి, మూడో వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటానని చెప్పి అన్నాను కదా, సో అలానే చేసుకున్నానండి. ఇదేంటి అమ్మవారి ప్రతిమ అనుకుంటున్నారా? ఇది రాధా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు రెడీ చేసిందండి. సో ఇది నేను శాంపిల్గా తెచ్చుకున్నాను. ఎందుకు అంటే మా అత్తమ్మ కూడా ఇక్కడ అమ్మవారి ప్రతిమ తీసుకున్నారు. సో దానికి కావాల్సినవన్నీ కూడా ముందు రోజు షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాను. బట్ నాకైతే ఎల్లో కలర్ లేస్ దొరకలేదు, వైట్ కలర్ తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇది మా దగ్గర ఇప్పుడు ఉన్న అమ్మవారి ప్రతిమ ఇలా ఉందండి. సో నేను దీన్ని డెకరేట్ నెమ్మదిగా చేసుకుని ఆంటీ వాళ్ళు ఎలా అయితే చేశారో అలాగా వేరే కుందన్స్ దొరికినాయి. సో అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత అమ్మవారి ప్రతిమ అయితే ఇలా ఉందండి. సో మీకు ఎలా అనిపించింది? ఇది బాగుందా లేదంటే ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఆ రోజు అయ్యేటప్పటికి వన్ ఓ క్లాక్ అయింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి స్నానం చేసి ఇది అమ్మవారికి కడదామనుకున్న చీర అండి. సో నేను ముందే కుచ్చులు అది పెట్టేసుకుని ఉంచుకున్నాను. నాకు ఎప్పటి నుంచో అమ్మవారి ఇలాగా ఒక బొమ్మలా పెట్టుకుని పూజ చేసుకోవాలని కోరిక ఉండిపోయింది, కానీ అది అవ్వలేదు. ఇదిగోండి, ఇంకా గబగబా స్నానం చేసి అన్ని కుచ్చులు కట్టు చెంగు అంతా కూడా నీట్గా మడత పెట్టేసుకున్నాను. బట్ ఇక్కడ ఏంటంటే వన్ మ్యాన్ షో లాగా నేను ఒక్కదాన్నే చేసుకోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే యోగి ఆగదు కదా, అల్లరి చేస్తుంది. అందుకని అత్తమ్మ అయితే యోగిని చూసుకుంటూ ఉండిపోయింది. అయితే వెనకాల బ్యాక్ డ్రాప్ ఇలా వేసాను. ఇంకా టీపాయ్ మీద ఈ శారీ అయితే మా అత్తమ్మదండి. సో ఇదైతే షైన్గా ఉంటుంది, ఇది యూస్ చేయమన్నారు. సో అందుకని అటు ఇటు కూడా పెట్టేశాను. ఇంక ఇదిగోండి, నేనైతే ఎట్లా పెట్టుకున్నాను, ఇలా బిందెలు తీసుకుని సో అందులో ఆగడం కోసం అని చెప్పి కొంచెం బియ్యం అయితే పోసుకున్నానండి. సో బియ్యం అది పోసుకుని చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. ఇంకా ఇందులో ఉట్టి బియ్యమే కాకుండా పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. అయితే ఇంకా నేను ఎలా రెడీ చేశాను అనేది మీరు కూడా చూసేసేయండి. మా అత్తమ్మ అయితే ఇది ఫస్ట్ టైం అంటండి చేయటం, చూడటం కూడా. ఇంకా అందుకని మా అత్తమ్మ కూడా చాలా ఎలా వస్తుంది ఏంటి అని అనుకున్నాము. సో నేనైతే నిజంగా thanks చెప్పాలి ఎవరికి అంటే రేవంతి వదినికి, అలానే రాధా ఆంటీకి అండి. ఎందుకు అంటే నాకు ఎప్పటి నుంచో ఇలా పెట్టి చేసుకోవాలని ఉండేది. సో వాళ్ళు పెట్టడం వల్ల, నేను వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్ళడం వల్లే నాకు ఇది ఇలా అయ్యింది. సో ఫైనల్లీ ఇదిగోండి, అమ్మవారిని ఇలా రెడీ చేసుకుని కలస కూడా ఇలా పెట్టుకున్నాను. ఇంకా నేను పూజకి ఎలా చేసుకున్నాం ఏంటి అనేది కూడా చూపించేస్తాను. అయితే నాకు ఇక్కడ అన్నీ అరేంజ్ చేసింది మా మావయ్య గారండి. సో పూజ దగ్గర వినాయకుడి ప్రతిమ కానీ, అమ్మవారి కలసం పెట్టడం కానీ అన్నీ కూడా మావయ్య గారే రెడీ చేశారు. సో నేనైతే దీపారాధన చేసుకుని చక్కగా పూజ అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నానండి. మా యోగి అయితే ప్రతిదీ హెల్ప్ చేస్తానని ముందే ఉంటుంది కదా, ఇక్కడ తోరణాలు కట్టడానికి నాకు హెల్ప్ చేస్తుంది. అలానే పొద్దున్న చీర కుచ్చులు పెట్టుకోవడానికి కూడా హెల్ప్ చేసింది. ఇంకా అలాగే గబగబా యోగిని కొంచెం పక్కన కూర్చోబెట్టుకుని తోరణాలు అవి కూడా కట్టేసుకున్నాను. నా చీర బాగుంది కదండి, ఇది మా అత్తమ్మ చీర, నేనే కట్టేశాను. సో వైజాగ్ వచ్చానంటే ఇలానే అటు ఇటు ఎక్స్చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా పూజ ఎలా చేసుకున్నానో చూసేద్దాం.
కాణిపాక గణపతి నీ కరుణ ఉంటే కాని పనులు మాకేవీ లేనే లేవు. కాణిపాక గణపతి నీ కరుణ ఉంటే కాని పనులు మాకేవీ లేనే లేవు. జల సమృద్ధమగు చోట జనియించినావు, నిత్యము వర్ధిల్లుచు నిలిచినావు.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನೇ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನೇ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನೇ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯನು ತೋರುದ, ಹೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯನು ತೋರುದ, ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುದ, ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ. ಹೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯನು ತೋರುದ, ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುದ, ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
ఉదయం పూజ, అలాగే వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకున్నాను. ఇంకా సాయంత్రం కూడా పాతింటి దగ్గర ఉన్న ఆంటీ వాళ్ళు వచ్చారు చూడటానికని, సో వాళ్ళకి కూడా తాంబూలం ఇచ్చుకున్నాను. ఈ సంవత్సరం అయితే పూజ చాలా బాగా చేసుకున్నానండి. సో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.